ఒప్పుకునే ఏ అంశాన్ని కూడా సర్క్యులర్ రూపంగా కానీ ఉత్తర్వుల రూపంగా కానీ ఇవ్వక జాప్యం చేస్తున్న కారణంగా సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ AITUC తన సహజ ధోరణిలో పోరాటాలకు శ్రీకారం చుట్టింది. సింగరేణి వ్యాప్తంగా నిన్న 10 డిమాండ్ల మీద అన్ని గనుల డిపార్ట్మెంట్లో ఆందోళన కార్యక్రమం చేపట్టి రేపు అంటే 8 తారీఖు నాడు సింగరేణి వ్యాప్తంగా అన్ని GM కార్యాలయాల యొక్క ముట్టడిని ప్రకటించింది. దీని అర్థం ఏంటంటే సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ గుర్తింపు సంఘంగా యాజమాన్యానికి ఎన్నడూ లొంగిపోదు, కార్మిక వర్గ సమస్యల పట్ల ఎప్పుడూ ఉదాసీనంగా వ్యవహరించదు. ఇది దీనికి రుజువు. దీన్ని పక్కన పెట్టి అనేక మంది పనికిమాలిన ట్రేడ్ యూనియన్ నాయకులు AITUC చేస్తున్న పోరాటాన్ని వక్రీకరించి AITUC ఏం చేయలేకపోయిందని, AITUC సమస్యల పరిష్కారం విఫలమైందని చెప్పి పత్రికల్లో, ప్రకటనలో, మీడియాలో, సోషల్ మీడియాలో చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ మాయల పకీర్లందరికీ నేను చెప్పేది ఏంటంటే AITUC గుర్తింపు సంఘంగా ఇప్పుడు మాత్రమే కాదు, ఇంతకుముందు 4 సార్లు గెలిచి అనేక సమస్యలు పరిష్కరించింది. 1942 సంవత్సరం నుంచి ఈ సింగరేణి కార్మిక వర్గ సమస్యల మీద చేస్తున్న పోరాటాల ఫలితాలు ఈరోజు కార్మిక వర్గం అనుభవిస్తున్నది. అది AITUC సాధిస్తే వచ్చినాయి తప్ప ఈ పనికి మాలిన కబుర్లు చెప్తున్న కార్మిక సంఘాల నాయకులు చెప్తే వచ్చినాయి కాదు. AITUC మీద కార్మిక వర్గానికి విశ్వాసం ఉన్నది కాబట్టే మరొక్కసారి మొన్న జరిగిన ఎన్నికల్లో గుర్తింపు సంఘంగా ఎన్నిక కాబట్టి కార్మికుల ఆశలు, కోరికలు తీర్చడం కోసం, ఇచ్చిన హామీలు నెరవేర్చడం కోసం మా వంతు ప్రయత్నం తప్పకుండా చేస్తాం. అందులో పోరాటం కూడా ఒక భాగం. అయితే గతంలో జరిగిన సమావేశాల్లో యాజమాన్యం ఏదైతే సొంత ఇంటి పథకాన్ని అమలు చేయడానికి శ్రీకారం చుడతామని చెప్పిందో అది ప్రారంభించిన కారణంగా వెంటనే ఆ ప్రణాళిక సిద్ధం చేయాలని చెప్పి ఒక డిమాండ్ పెట్టినాం. అలాగే సింగరేణి కార్మికులు కామ్రేడ్ కొమరయ్య గారి కృషి వల్ల 1981 సంవత్సరం నుంచి అనుభవిస్తున్నటువంటి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ను గతంలో అది పోతే టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అది తొలగించబడితే మళ్ళీ అనేక పోరాటాలు, సమ్మెలు, ఉద్యమాలు, కోర్టు కేసులు ఎదుర్కొని తిరిగి ప్రభుత్వం మెడలు వంచి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ తెచ్చుకోగలిగినాం. ఆ డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ను ఈ మధ్య కాలంలో కొత్తగా వచ్చిన డైరెక్టర్ గారు వచ్చిన తర్వాత దాన్ని నిలిపివేసి కార్మిక వర్గం ఒక ఆలోచనలకు భిన్నంగా మెడికల్ బోర్డును తాత్సారం చేసిన సందర్భంగా మళ్ళీ యాజమాన్యాన్ని కోరడం జరిగింది గత నెల. కానీ అక్టోబర్ నెల చివరి వారంలో మెడికల్ బోర్డు పెడతామని చెప్పి యాజమాన్యం అది నెరవేర్చిన కారణంగా వెంటనే మళ్ళీ మెడికల్ బోర్డు పెట్టాలని చెప్పి డిమాండ్ కూడా ఈ ఆందోళనలో సింగరేణి యాజమాన్యం ముందు పెట్టడం జరిగింది. అలాగే సింగరేణి కార్మికుల జీతాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం వసూలు చేస్తున్నటువంటి ఇన్కమ్ ట్యాక్స్ను కార్మికులు అనుభవిస్తున్నటువంటి సదుపాయాల మీద ఏదైతే కోల్ ఇండియా యాజమాన్యం కార్మికులకు రిఫండ్ చేస్తుందో ఆ పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ను తిరిగి చెల్లించాలనే దాని మీద కూడా యాజమాన్యం సూత్రప్రాయంగా గతంలో అంగీకరించింది. అది కూడా అమలు చేయని కారణంగా దాన్ని వెంటనే అమలు చేయాలని కోరుతూ ఆందోళన చేస్తుంది. బీకే కోల్ మైన్ మరియు జేకే ఎక్స్టెన్షన్ ఓపెన్ కాస్ట్ మైన్లు కాంట్రాక్ట్ వారితో పూర్తిగా నడుపుతున్నారు. దాన్ని సింగరేణి కార్మికులతో నడపాలని చెప్పి గతంలో యాజమాన్యానికి చెప్పినాం. మళ్ళీ ఆ డిమాండ్ను ఈ ఆందోళన కార్యక్రమం పెట్టినాం. మరీ ముఖ్యంగా సింగరేణి సంస్థలో 1980వ దశకంలో అనేక మంది కార్మికులు రకరకాల కారణాల వల్ల అపాయింట్ అయ్యి పేర్లు తప్పులు పడి, మారు పేర్లు అయ్యి, కులం తప్పులు పడి చాలా రకాలుగా అవస్థలకు గురైనారు. ఈ సర్వీస్ కాలంలో వాళ్ళ మారుపేర్ల సమస్యను 2005 సంవత్సరంలో ఇచ్చిన సర్క్యులర్ ప్రకారం దాన్ని మార్పిడి చేయలేదు. కాబట్టి ఇప్పుడు సింగరేణి యాజమాన్యం వెంటనే డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్లో వస్తున్న ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని ఇప్పటి వరకు రిటైర్ అయ్యి డిపెండెంట్ ఎంప్లాయ్మెంటు మారుపేర్ల కారణంగా నిరాకరించబడిన కార్మికుల యొక్క ఎంప్లాయ్మెంట్ని తిరిగి పునరుద్ధరించాలని, సర్వీసులో ఉన్న కార్మికుల యొక్క మారుపేర్లను వెంటనే సరిచేయాలని చెప్పి దానికి ఇటీవలి కాలంలో AITUC అన్ని కార్మిక సంఘాలతో కలిసి చేసిన సమ్మె ఫలితంగా యాజమాన్యం రాతపూర్వకంగా అంగీకరించిన అంశాన్ని అమల్లోకి తేవాలని చెప్పి యాజమాన్యం ముందు పెట్టింది. అలాగే ఇటీవలి కాలంలో రకరకాల కారణాలు డిస్మిస్ అయిన కార్మికులు అనేక మంది ఉన్నారు. వాళ్ళందరికీ వితౌట్ ఎనీ కండిషన్ ఒక్క అవకాశం ఇవ్వండి వాళ్ళు బతకడానికి అని చెప్పి కోరడం జరిగింది. అలాగే గత నెల డిసిప్లినరీ చర్యల కోసం ఆబ్సెంటిజం రూపుమాపాలనే ఉద్దేశం మీద 150 మస్టర్లు ఖచ్చితంగా చేయాలని, 150 మస్టర్లు చేయకపోతే క్రమశిక్షణ చర్యలు ఉంటాయని చెప్పి గతంలో ఉన్న 100 మస్టర్లకు భిన్నంగా ఇచ్చిన సర్కులర్ను వ్యతిరేకిస్తూ సింగరేణి కార్మికుల విధులు నిర్వహించడానికి మేము వ్యతిరేకం కాదు, కానీ వాళ్ళ ఆబ్సెంటిజం విషయంలో సానుభూతితో వివరించడంలో కారణాలు ఆలోచించి వివరించాలని చెప్పి కోరడం జరిగింది. ఆ 150 మస్టర్ సర్కిల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి కోరడం జరిగింది. అలాగే సుమారు 2 సంవత్సరాల కింద జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ప్రకటించి ఇప్పటిదాకా ఎగ్జామ్ నిర్వహించలేదు. ఈ ఆలస్యం అవుతున్న కొద్దీ అనేక మంది కోర్టును ఆశ్రయించే పరిస్థితి వచ్చింది. కాబట్టి న్యాయంగా న్యాయ సలహా తీసుకొని వెంటనే జూనియర్ అసిస్టెంట్ పోస్టుల యొక్క పరీక్షలు నిర్వహించి విద్యావంతులైన కార్మికుల యొక్క ప్రమోషన్లు వెంటనే జూనియర్ అసిస్టెంట్లకు ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. అలాగే ఓవర్మెన్లు ఎవరైతే పీరియాడికల్ ప్రమోషన్ రావాల్సినటువంటి 2015-16 పీరియడ్లో అపాయింట్ అయిన జేబీటీలకి వాళ్ళ ప్రమోషన్ సమస్య వెంటనే పరిష్కరించి న్యాయం చేయాలని కోరడం జరిగింది. మరీ ముఖ్యంగా గత 4-5 నెలల నుంచి సింగరేణి కార్మికుల పిల్లలు ఎవరైతే మెడికల్ డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కోసం ఎన్నికై మెడికల్ ఫిట్ అయి 450కి పైగా కార్మికుల పిల్లలు ఉద్యోగాల కోసం అపాయింట్మెంట్ ఆర్డర్ ఎదురు చూస్తున్నారు. వాటిని వెంటనే ఇవ్వాలని చెప్పి నిన్న జరిగిన ఆందోళనలు మేము గట్టిగా సింగరేణి వ్యాప్తంగా AITUC నాయకత్వం కార్యకర్తలు గర్జించిన ఫలితంగా ఈరోజు CNMD గారు ఈ నెల 16వ తారీఖు నాడు వారికి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడానికి ఒప్పుకున్నట్టుగా ఇప్పుడే కమ్యూనిటీ రాజ్కుమార్ గారు సమాచారం ఇచ్చారు. AITUC ఒకవైపు పోరాటాలు చేస్తూ ఉంటే ఈ పనికి మారిన రాజకీయాలు చేసే ట్రేడ్ యూనియన్ నాయకులు, ఈ మాయల ఫకీర్లు ఇక్కడ పోరాటం జరుగుతూ ఉంటే 12వ తారీఖు నాడు ఇవ్వడం కోసం యాజమాన్యం అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తారని చెప్పి పాత ఫోటోలు పెట్టి జనక్ ప్రసాద్ గారు ఇతర కొద్దిమంది నాయకులు పాత ఫోటోలు పెట్టి మేము భట్టి విక్రమార్కను ఒప్పించినామని చెప్పి, సీఎన్ఎంను ఒప్పించామని చెప్పి 12వ తారీఖున ఇస్తామని ప్రకటన చేసిన అది అబద్ధం. మేము ఇంత పోరాటం చేస్తున్న మేము నోరు మెదలక ముందే వాళ్ళు చేసింది మేమని చెప్పుకోవడం కోసం తాపత్రయపడుతున్నారు. ఇలాంటి పనికి మాలిన ప్రకటనలు కార్మిక వర్గం నమ్మాల్సిన పని లేదు. ఏఐటీసీ నిజం తెలిసిన తర్వాత మాత్రమే, నిక్కచ్చిగా ఇది అమలవుతుందని విశ్వాసం కలిగిన తర్వాత మాత్రమే కార్మికుల ముందు పెడుతుంది. కాబట్టి ఈ కొత్త అపాయింట్మెంట్ ఆర్డర్లు ఈ నెల 16వ తారీఖు నాడు సింగరేణి యాజమాన్యం కార్మికులకు కొత్త పిల్లలకు అందజేస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఏఐటీసీ కార్మికుల కోసమే పుట్టింది, కార్మికుల కోసమే పనిచేస్తుంది, కార్మికుల మధ్యనే, కార్మికుల సహాయంతోనే, కార్మికుల అండదండలతో ముందుకు నడుస్తుంది. కాబట్టి ఏఐటీసీ అంటే సింగరేణి, సింగరేణి అంటే ఏఐటీసీ. కాబట్టి ఏఐటీసీ యొక్క పోరాట కార్యక్రమాలను బలపరచండి, ఏఐటీసీతో పాటు అడుగులు అడుగేసి నడవండి. మీరు మీ పిల్లలు కార్మిక కుటుంబాలను సంతోషంగా ఉంటాయి తప్ప సింగరేణి సంస్థ నిర్విరామం ప్రయత్నిస్తున్న బీజేపీ కానీ, అధికారాన్ని అడ్డం పెట్టుకుని సింగరేణి సంస్థను దివాళా తీయడానికి ప్రయత్నిస్తున్నటువంటి ఐఎన్టీయూసీ కానీ, మరే ఇతర రాజకీయ పార్టీలు కానీ, వారి ప్రజా కార్మిక సంఘాలు కానీ సింగరేణి కార్మికులు మేలు చేయలేవనే వాస్తవాన్ని గమనంలోకి తీసుకోవాల్సిందిగా కార్మిక వర్గం విజ్ఞప్తి చేస్తూ, రేపు 8వ తారీఖు నాడు జరిగే ఆందోళన కార్యక్రమంలో సింగరేణి వ్యాప్తంగా అలాగే భూపాలపల్లిలో కూడా వేలాదిగా జీఎం ఆఫీస్ ముందు తరలివచ్చి కార్మిక వర్గం యొక్క ఆగ్రహాన్ని కోరికని యాజమాన్యం ముందు పెట్టాల్సిందిగా, దానికోసం సాయంత్రం 4 గంటలకు ఎర్ర జెండాలు చేకుని జీఎం ఆఫీస్ ముందు కదం తొక్కాల్సిన కార్మిక వర్గానికి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్గా పిలుపునిస్తున్నాం.